సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల ఇరవై. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: వర్జయేత్ ప్రమదా గాథాం అగృహస్థో బృహద్రథః ఇంద్రియాణి ప్రమాధీని హరంత్యపి యతేర్మనః. భావం: గృహస్థు కానివాడు, పెద్ద వ్రతాన్ని చేపట్టినవాడు స్త్రీల విషయం గురించి మాటలాడటం మానివేయాలి. ఇంద్రియాలు మనిషి యొక్క మనసును కలచివేస్తాయి, యతి యొక్క మనసును కూడా అపహరిస్తాయి. కనగ నిజమైనట్టి గృహస్థు కానివాడు అరయ అతి పెద్ద వ్రతమందు అలరువాడు మానిని గురించి చర్చలు మానవలయు యతి మదిని కూడా ఇంద్రియాలపహరించు. ఓ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.